అందరికీ నమస్కారం. హిందూ మతంలో అనాది కాలం నుండి ముక్కుపుడకను ధరించే సాంప్రదాయం ఉంది. Mukkupudaka అనేది కేవలం అలంకారానికే కాకుండా స్త్రీల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మీరు Mukkupudaka పెట్టుకుంటే కామెంట్ చేయండి. ఆడవారు Mukkupudaka పెట్టుకోవడం ఒక సౌందర్యానికే కాదు, అది పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇది పెట్టుకోవడం వల్ల మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది ఈ వీడియోలో చూద్దాం. Let's start our video. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ముక్కుపుడకను పెట్టుకుంటారు. సాధారణంగా అన్ని ప్రాంతాల వారు ముక్కుపుడకను 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు లేదా 11 సంవత్సరాల్లో ఆడపిల్లలకు ముక్కును కుట్టిస్తారు, లేకపోతే పెళ్ళికి ముందు కుట్టిస్తారు. ఇది వరకు రోజుల్లో Mukkupudaka ఉంటేనే కానీ పెళ్ళికి ఒప్పుకునేవారు కాదు. ఇప్పటికీ చాలా కుటుంబాల్లో వివాహ సమయానికి ఆడపిల్ల ముక్కుకి Mukkupudaka తప్పనిసరిగా ఉండాలని భావిస్తారు. చిన్న వయసులో కుట్టించడం వల్ల ఆరోగ్యపరంగా చాలా మంచిది. ముక్కుకి ఎడమవైపున చంద్రనాడి ఉంటుంది కనుక ముక్కుకు ఎడమవైపున అర్ధచంద్రాకారంలో ముక్కుపుడకను ధరించాలి. కుడివైపు సూర్యనాడి ఉంటుంది కాబట్టి కుడివైపున ఒంటిరాయ ముక్కుపుడకను ధరించాలని శాస్త్రం చెబుతుంది. ముక్కుకి ఎడం వైపున ధరించే Mukkupudaka వలన ఆడవారికి గర్భకోశ సంబంధమైన వ్యాధులు తగ్గుతాయి. మనం Mukkupudaka ఎడం వైపు పెట్టుకోవడం వల్ల మనం వదిలే గాలి ఉంటుందో బంగారానికి తగిలి దానిలో ఉన్న దోషం పోతుంది. Mukkupudaka ఇదివరకు రోజుల్లో రెండు వైపులా మరియు ముక్కు మధ్యలో ఉంటుంది కదా దిమ్మలాగా, అక్కడ కూడా కుట్టించుకునేవారు. రాను రాను అలాగే తగ్గి ఒకవైపు మాత్రమే కుట్టించుకుంటున్నారు. మనం వదిలే గాలి కార్బన్ డైఆక్సైడ్ కదా, బంగారంతో చేసిన Mukkupudaka ధరించడం వల్ల దోషాలు పోతాయి. Mukkupudaka బంగారం లేక ఏదైనా రాయితో తయారు చేసిన Mukkupudaka పెట్టుకోవచ్చు. Mukkupudaka పెట్టుకోవడం వల్ల శ్వాసకోశ వ్యాధులు రాకుండా చేస్తుంది, గర్భకోశ వ్యాధులు రాకుండా చేస్తుంది. అందుకే అందరూ ముక్కుపుడకను కుట్టించుకోండి. Mukkupudaka కుట్టించుకోవడం వల్ల కలిగే లాభాలు, దాని వెనకాలన్న రహస్యాలు అన్నది ఈ వీడియోలో అందరూ తెలుసుకున్నారు కదా. ఎవరైనా కుట్టించుకోకపోతే కుట్టించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలాగుందా అన్నది కామెంట్ చేయండి. ఏ టాపిక్ మీద మీకు వీడియోస్ కావాలో అన్నది నాకు కామెంట్ చేయండి. Thank you for watching.